Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A1 Ramakuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ లేక హార్ట్ అటాక్. సేకరణ: డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. గుండె కండరానికి రక్త సరఫరా చేసే రక్తనాళం అకస్మాత్తుగా మూసుకుపోతే మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ లేక హార్ట్ అటాక్ వస్తుంది. దీనివల్ల గుండె కండరం చచ్చుబడిపోతుంది. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఛాతిలో మధ్య భాగంలో నొప్పి వస్తుంది. ఎడమ భుజం మీద, దవడ మీద కూడా నొప్పి రావచ్చు. చెమటలు పట్టి ఆయాసం వస్తుంది. ఒక్కొక్కసారి ఈ నొప్పి గుండెలో మంటగా రావచ్చును. ఆయాసంతో వికారం, శరీరం అంతా చల్లబడిపోవడం, చెమటలతో తడిసిపోవడం, దడ, విపరీతమైన అలసట, బలహీనత వస్తుంది. కొంతమంది స్పృహ కోల్పోవచ్చు. స్త్రీలలో ఛాతి నొప్పి లేకుండా నీరసంతో పాటు ఎడం చేతి నొప్పి, మెడ మీద నొప్పి, అలసట ఉండవచ్చును. డయాబెటీస్ ఉన్నవారికి, 75 సంవత్సరాల వయసు దాటిన వారికి బయటకు ఏ లక్షణాలు కనపడించకపోవచ్చు. హార్ట్ అటాక్ వచ్చిన వారికి హార్ట్ ఫెయిల్యూర్, గుండె కొట్టుకోవడంలో అవకతవకలు, కార్డియోజెనిక్ షాక్, కార్డియాక్ అరెస్ట్ కావచ్చు. చాలా మటుకు మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ లేక హార్ట్ అటాక్స్ కొరోనరీ ఆర్టరీ డిసీజ్లోని తేడాల వల్ల వస్తాయి. ఇతర రిస్క్ ఫ్యాక్టర్స్లో high blood pressure, smoking, diabetes, chronic alcoholism, శారీరక శ్రమ లేకపోవడం, స్థూలకాయం, రక్తంలో కొలెస్ట్రాల్ ఎక్కువ అవడం, ఆహార లోపాలు ఉన్నాయి. గుండెకు సరఫరా చేసే రక్తనాళాల్లో ఎథిరోస్క్లీరోటిక్ ప్లాక్ పగిలి రక్తం గడ్డకట్టడం వలన హార్ట్ అటాక్స్ వస్తాయి. కొంతమందిలో కొకైన్ వంటి మత్తు పదార్థాలు తీసుకోవడం వలన, గుండె ధమనులు తాత్కాలికంగా స్పాజం వలన సంకోచించి మానసిక ఒత్తిడి వలన, ఇమోషనల్ బ్రేక్డౌన్ వలన, తీవ్రమైన చలి వలన కూడా హార్ట్ అటాక్స్ రావచ్చు. రోగ నిర్ధారణ రోగి లక్షణాలను బట్టి ఈసీజీ, రక్త పరీక్షలు, కొరోనరీ యాంజియోగ్రామ్ పరీక్ష ద్వారా చేస్తారు. ఈసీజీలో ST segment elevation, Q wave ఉండడం మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్కి గుర్తు. ట్రోపానిన్ I, CPK-MB పరీక్షలు చేస్తారు. చికిత్స: మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ చికిత్స సమయానుకూలంగా చేయాలి. ఆస్పిరిన్ మాత్ర రక్తం గడ్డకట్టకుండా కొంతవరకు ఉపయోగపడుతుంది. నైట్రోగ్లిజరిన్ ఇంజెక్షన్ కానీ, నాలుక కింద మాత్రలు కానీ గుండె నొప్పి తగ్గించడానికి ఉపయోగపడతాయి. ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉన్న వారికి, ఆయాసపడుతున్న వారికి ఆక్సిజన్ ఇవ్వాలి. స్టెమీ లేక ఎస్టీ ఎలివేషన్ ఎంఐలో పెర్క్యుటేనియస్ ఇంటర్వెన్షన్ PCIతో రక్తనాళాలు వెడల్పు చేసి స్టెంటింగ్ ప్రక్రియ ద్వారా క్లాట్ని తీసివేసి లోపల గడ్డగట్టిన రక్తం కరిగించే థ్రాంబోలైటిక్ మందులు ఇస్తారు. ఈ ప్రక్రియని యాంజియోప్లాస్టీ అంటారు. నాన్ ఎస్టీ ఎలివేషన్ ఎంఐలో హెపారిన్ వంటి మందులు ఇస్తారు. తీవ్రమైన సమస్య ఉన్నవారికి పెర్క్యుటేనియస్ ఇంటర్వెన్షన్ లేక యాంజియోప్లాస్టీ ప్రక్రియ ఉపయోగపడుతుంది. డయాబెటీస్ వంటి వ్యాధులు ఉన్నవారికి అనేక రక్తనాళాల్లో బ్లాక్ కనపడితే కొరోనరీ ఆర్టరీ బైపాస్ గ్రాఫ్టింగ్ అవసరం వస్తుంది. దీన్ని CABG అంటారు. హార్ట్ అటాక్ తర్వాత జీవన సరళిలో మార్పులు, ఆస్పిరిన్, స్టాటిన్ మందులు, బీటా బ్లాకర్ మందులు అవసరం అవుతాయి. 2015లో ప్రపంచం మొత్తం మీద 1,60,00,000 మంది మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్తో బాధపడ్డారు. స్టెమీ 30 లక్షల మందిలోనూ, నాన్ స్టెమీ 40 లక్షల మందిలోనూ వచ్చింది. ఎస్టీ ఎలివేషన్ ఎంఐ వ్యాధి పురుషుల్లో ఎక్కువగా ఉంటుంది. మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అక్యూట్ కొరోనరీ సిండ్రోమ్లో ప్రధానమైంది. ఇందులో గుండె కండరంలో టిష్యూ నెక్రోసిస్ జరుగుతుంది. గుండె కండరానికి రక్త సరఫరా పూర్తిగా ఆగిపోతే గుండె కణజాలం చచ్చుబడిపోతుంది. మయోకార్డియల్ డ్యామేజ్ ట్రోపోనిన్ I ఇతర పరీక్షల ద్వారా బహిర్గతం అవుతుంది. ఈసీజీని బట్టి మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ను ఎస్టీ ఎలివేషన్ ఎంఐగాను, నాన్ ఎస్టీ ఎలివేషన్ ఎంఐగాను విభజిస్తారు. ఎంఐ లేక హార్ట్ అటాక్ వలన heart failure, cardiac arrest, cardiac arrhythmias or గుండె కొట్టుకోవడంలో అవకతవకలు రావచ్చు. హార్ట్ అటాక్ లక్షణాలు ఎలా ఉంటాయి? హార్ట్ అటాక్లో ముఖ్యమైన లక్షణం గుండె నొప్పి. దీంతో ఆయాసం, అలసట, చెమటలు పోయడం ఉండవచ్చు. మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్లో వచ్చే గుండె నొప్పి ప్రత్యేకంగా ఉంటుంది. ఛాతిలో స్టెర్నం వెనకాల టైట్నెస్, ఒత్తిడి కలగడం, నొక్కుతున్నట్లుగా ఉండడం జరుగుతుంది. ఈ ఛాతిలో నొప్పి ఎడమ చేతికి, మెడలో ఎడమ భాగానికి, ఎడమ దవడ మీద కూడా రేడియేట్ అవ్వచ్చు. ఒక్కొక్కసారి కుడి చేతికి, ఛాతిలో వెనుక భాగానికి, కడుపులో పై భాగానికి కూడా రేడియేట్ అవ్వచ్చు. ఇంతకుముందు హార్ట్ అటాక్ వచ్చి ఉంటే అదే రకమైన నొప్పి వస్తే అనుమానించవలసి వస్తుంది.
ఇన్ఫార్క్షన్ వలన వచ్చే నొప్పి ఒకచోట కేంద్రీకరించి ఉండదు, డిఫ్యూజ్గా ఉంటుంది. పొజిషన్ మారితే నొప్పిలో మార్పు ఉండదు. 20 నిమిషాల కంటే ఎక్కువగా ఉంటుంది. హార్ట్ అటాక్ రోగులు ఆ నొప్పిని రకరకాలుగా వర్ణిస్తారు. ఒత్తిడి, టైట్నెస్, మండుతున్నట్టు ఉండడం, కత్తితో కోస్తున్నట్టు ఉండడం వంటి అనేక విధానాలు చెబుతారు. కొంతమందిలో ఆందోళన, చెమటలు పోయడం వంటి లక్షణాలు ఉంటాయి. ఛాతి నొప్పి ఉండదు. మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్, అన్స్టేబుల్ యాంజైనాలో వచ్చే నొప్పి నాలుక కింద నైట్రోగ్లిజరిన్ మాత్ర లేక ఐసోసార్బైడ్ డైనైట్రేట్ మాత్రతో తగ్గుతుంది. గుండె నొప్పితో పాటు వికారం, వాంతులు, స్పృహ తప్పిపోవడం, చెమట్లు పట్టడం, ఒళ్ళంతా చల్లగా అయిపోవడం వంటివి జరగచ్చు. కళ్ళు తిరగడం, తల తిరగడం ఉంటుంది. మెదడుకి రక్త సరఫరా తగ్గడం వల్ల ఈ లక్షణాలు వస్తాయి. స్త్రీలలో ఛాతీ నొప్పి లేకుండా ఇతర లక్షణాలు కనపడే అవకాశం ఉంటుంది. వారిలో ఆహారం అరగకపోవడం, కళ్ళు తిరగడం, స్పృహ కోల్పోవడం వంటి లక్షణాలు ఉండొచ్చు. ఆయాసం, అలసట ముఖ్య లక్షణాలుగా కొందరికి ఉంటాయి. గుండెకి రక్త సరఫరా తగ్గితే కార్డియాక్ అవుట్పుట్ తగ్గి అవయవాలకు రక్త సరఫరా తగ్గి అలసట వస్తుంది. గుండె వేగంలో మార్పులు, రక్తపోటులో మార్పులు వస్తాయి. అడ్రినలిన్ ఎక్కువ తయారు అవడం వల్ల రక్తపోటు అధికమవడం జరుగుతుంది. గుండె కండరంలో అధిక భాగం రక్త సరఫరా దోషాలకు గురి అయితే అకస్మాత్తుగా గుండె పనితనం తగ్గి రక్తపోటు తగ్గే అవకాశం ఉంటుంది. గుండె కొట్టుకోవడంలో అవకతవకలు ఏర్పడతాయి. గుండె కండర బలహీనత వలన కార్డియాక్ అవుట్పుట్ తగ్గి మెదడుకి రక్త సరఫరా తగ్గితే కళ్ళు తిరగడం, స్పృహ కోల్పోవడం జరగవచ్చు. కార్డియోజెనిక్ షాక్, సడన్ డెత్ రావచ్చు. గుండెకి రక్త సరఫరా దీర్ఘకాలం సరిగా లేకపోతే మనిషి జీవించి ఉన్నా కూడా వెజిటేటివ్ స్టేట్ లేక నిర్వీర్య దశ కలుగుతుంది. Silent మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్. కొంతమందికి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఏ సమస్య కనపడకపోవచ్చు. తరువాత తీసిన ఈసీజీలో మార్పులు బట్టి, ఎంజైమ్ల లెవెల్ బట్టి హార్ట్ అటాక్ నిర్ధారణ చేస్తారు. వీరిని సైలెంట్ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటారు. ఇవి 20 నుంచి 40% కేసుల్లో ఉంటాయి. ఓల్డ్ ఏజ్లోనూ, డయాబెటీస్ ఉన్నవారిలో, తీవ్రమైన ఇతర వ్యాధులతో బాధపడుతున్న వారిలో, గుండె ట్రాన్స్ప్లాంట్ తర్వాత గుండె నరాలపై సప్లై సరిగా లేనప్పుడు ఈ విధమైన సైలెంట్ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ వస్తాయి. రిస్క్ ఫ్యాక్టర్స్: 1 smoking, 2 high blood pressure, 3 diabetes, 4 alcoholism, 5 రక్తంలో ఎక్కువ కొలెస్ట్రాల్ ఉండడం, 6 లో డెన్సిటీ లైపోప్రోటీన్స్ ఎక్కువ ఉండడం, 7 హై డెన్సిటీ లైపోప్రోటీన్స్ తక్కువ ఉండడం, 8 స్థూలకాయం, 9 శారీరక శ్రమ లేకపోవడం, 10 కుటుంబపరంగా కరోనరీ ఆర్టరీ డిసీజ్ చరిత్ర ఉండడం ప్రధాన రిస్క్ ఫ్యాక్టర్స్. హార్ట్ అటాక్స్ పురుషుల్లోనే ఎక్కువ వస్తాయి. స్మోకింగ్ 36%లోను, స్థూలకాయం 20%లోను, శారీరక శ్రమ లేకపోవడం 7.7 to 12% మందిలోనూ ప్రధాన కారణాలు. ఆహారం: కొన్ని పరిశోధనల్లో అధికంగా శాచురేటెడ్ ఫ్యాట్స్ ఆహారంలో తీసుకుంటే గుండె వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువ అని తేలింది. ఆహారంలో పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకుంటే గుండె వ్యాధులు వచ్చే అవకాశం తక్కువ. అధిక మోతాదులో ఎక్కువ సాంద్రత కలిగిన ఆల్కహాల్ ఎక్కువసార్లు తీసుకుంటే గుండె వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువ. జెనెటిక్: కుటుంబ పరంగా మొదటి తరం బంధువులు ఎవరికైనా చిన్న వయసులో కరోనరీ ఆర్టరీ డిసీజ్కి గురి అయితే హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఎక్కువ. క్రోమోజోమ్ 9లో గుండె వ్యాధి కలిగించే జీన్లను కనుగొన్నారు. కరోనరీ ఆర్టరీ డిసీజ్ కలిగించే ఇతర వ్యాధుల్లో షిఫ్ట్ ఉద్యోగులకు, స్త్రీలలో ఓరల్ కాంట్రసెప్టివ్ మెడిసిన్స్ వాడేవారిలో, non steroidal anti inflammatory drugs వాడేవారిలో, endometriosis వ్యాధి ఉన్నవారిలో హార్ట్ అటాక్స్ రావచ్చును. హార్ట్ అటాక్స్ సాధారణంగా ఉదయం 2 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల లోపు వస్తాయి. వాతావరణ కాలుష్యం కూడా మార్పు చేయగలిగే రిస్క్ ఫ్యాక్టర్గా పరిగణించబడుతుంది. కరోనరీ ఆర్టరీస్లో కాల్షియం డిపాజిట్స్, రక్తంలో హోమోసిస్టీన్ ఎక్కువగా ఉండడం ముఖ్యమైన రిస్క్ ఫ్యాక్టర్స్గా పరిగణిస్తారు. అథెరోస్క్లెరోసిస్: రక్తంలో కొలెస్ట్రాల్, ముఖ్యంగా లో డెన్సిటీ లైపోప్రోటీన్లు గుండె ధమనుల్లో లేక ఇతర ధమనుల్లో గోడల్లో డిపాజిట్ అవుతాయి. ముఖ్యంగా లో డెన్సిటీ లైపోప్రోటీన్లు గుండె ధమనుల్లో లేక ఇతర ధమనుల్లో డిపాజిట్ అయ్యి అవి ఒక్కొక్కసారి సంవత్సరాల పాటు ఉంటాయి. ఇంటిమా పొర లోపల అవి ముందుగా డిపాజిట్ అవుతాయి. అది చుట్టుపక్కల ప్రాంతంలో ఇన్ఫ్లమేషన్ కలిగిస్తుంది. మ్యాక్రోఫేజెస్ అనే తెల్ల రక్త కణాలు అక్కడ కొలెస్ట్రాల్తో నిండి ఫోమ్ సెల్స్గా తయారవుతాయి. ఫోమ్ సెల్స్ అక్కడ స్రావాల వల్ల మరణించి డిపాజిట్ అవుతాయి. హైపర్ థైరాయిడిజంలో బ్లడ్ ప్రెషర్, రక్తహీనత, గుండె వేగం ఎక్కువగా అవడం, మజిల్ సెల్స్లో కూడా ప్లాక్తో డిపాజిట్ అవుతాయి. ఆ కొలెస్ట్రాల్ ప్లాక్పై కాల్షియం డిపాజిట్ అయ్యి దానిపై ఫైబ్రిన్ పొర ఏర్పడుతుంది. ఆ ప్లాక్ పగిలి అక్కడ రక్తం గడ్డకట్టి సడన్గా గుండె ధమనులు మూసుకుపోయి సడన్ హార్ట్ అటాక్ వస్తుంది. అటాక్ గుండె రక్తనాళాల్లో మెడికల్ ప్రొసీజర్లోను, బైపాస్ సర్జరీ సమయంలోనూ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ రావచ్చు. టిష్యూ డెత్: రక్త సరఫరా పూర్తిగా మూసివేయబడినప్పుడు ఆ రక్తనాళం సరఫరా చేసే గుండె భాగం నెక్రోసిస్కి గురి అవుతుంది. ముందుగా ఎండోథీలియల్ భాగము, తర్వాత గుండె గోడ పూర్తిగా నెక్రోసిస్కి గురి అవుతుంది.
ఎంత భాగం ఈ ఇంజరీకి గురి అవుతుందో ఇతర రక్తనాళాల నుండి కొల్లాటరల్ సప్లై బట్టి ఆధారపడుతుంది. మెడికల్ ప్రొసీజర్ల ద్వారా రక్త సరఫరా ఏర్పరిస్తే రీపెర్ఫ్యూజన్ ఇంజరీ జరుగుతుంది. మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ రోగ నిర్ధారణ ఎలా చేస్తారు? 1 లక్షణాలు బట్టి, 2 ఈసీజీలో క్యూవేవ్స్, ఎస్టీ సెగ్మెంట్లో మార్పులు, గుండెలో కండక్షన్ మార్పులు, గుండె కొట్టుకోవడంలో అవకతవకలు. మూడోది ఎకోకార్డియోగ్రామ్లో గుండె గోడల కదలికలో మార్పులు గమనిస్తారు. యాంజియోగ్రామ్లో రక్తనాళాల గడ్డకట్టిన రక్తం గుర్తించడం వంటి పరీక్షలతో నిర్ధారణ చేస్తారు. రక్త పరీక్షలో ట్రోపానిన్ I లేక ట్రోపానిన్ టీ పెరగడం గుండె కండరంలో జరిగిన మార్పుని తెలియజేస్తుంది. ఈసీజీ ఆధారంగా మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ను ఎస్టీ ఎలివేషన్ ఎంఐగాను, నాన్ ఎస్టీ ఎలివేషన్ ఎంఐగాను విభజిస్తారు. నివారణ: ఒకసారి హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత మళ్ళీ రాకుండా నివారణ కోసం డయాబెటీస్, బీపీ కంట్రోల్, రక్తంలో మందుల ద్వారా కొవ్వు శాతం తగ్గించడం, శారీరక శ్రమ, పొగ తాగడం మానివేయడం, స్థూలకాయం తగ్గించుకోవడం చేయాలి. ఆస్పిరిన్, ఏసీఈ ఇన్హిబిటర్ మందులు, బీటా బ్లాకర్స్, స్టాటిన్ మందులు ఉపయోగపడతాయి. కొంతమందికి డయూరిటిక్ మందులు అవసరం అవుతాయి. రక్తనాళాల్లోని క్లాట్ పెరగకుండా ఆస్పిరిన్, క్లోపిడాగ్రెల్, ప్రసూగ్రెల్, టికాగ్రిలార్ వంటి మందులు వాడతారు. కొంతమందికి హెపారిన్ ఇంజెక్షన్ అవసరం అవుతుంది. Angiogram, ST elevation MI heart అటాక్లో percutaneous coronary intervention అవసరం. దీన్ని PCI అంటారు. ఈ ప్రక్రియలు లక్షణాలు కనపడిన కొద్ది గంటల్లో చేయాలి. కొంతమందికి స్టెమీ రోగులకు 2-3 రోజుల్లో చేయవచ్చు. పెర్క్యుటేనియస్ ఇంటర్వెన్షన్లో ఒక ప్రోబ్ తొడలోని ఫెమరల్ ఆర్టరీ ద్వారా కానీ చేతిలోని రేడియల్ ఆర్టరీ ద్వారా కానీ పంపిస్తారు. బెలూన్ ద్వారా రక్తనాళంలో ఎక్కడ రక్తం గడ్డకట్టిందో గుర్తిస్తారు. రక్తం గడ్డకట్టిన ప్రాంతం నుంచి బెలూన్ పంపి క్లాట్ని తొలగిస్తారు, లేక ఆ ప్రాంతంలో స్టంట్ ప్రవేశపెడతారు. గుండె కండరంలో పెద్ద భాగంకి రక్త సరఫరా ఆగినప్పుడు, 2 కంటే ఎక్కువ రక్తనాళాలు మూసుకుపోయినప్పుడు బైపాస్ ఆపరేషన్ అవసరం ఉంటుంది. ఇంటర్వెన్షన్ తర్వాత రోగి ఆస్పిరిన్, క్లోపిడాగ్రల్, స్టాటిన్ మందులు వాడతారు. పర్క్యుటేనియస్ ఇంటర్వెన్షన్స్ 30-40 నిమిషాల్లో చేయలేనప్పుడు, రోగి లక్షణాలు 3 నుంచి 6 గంటల లోపు ఉంటే లోపల గడ్డగట్టిన రక్తం కరిగించే థ్రాంబోలైటిక్ మందులు ఇంట్రావీనస్గా ఇస్తారు. ఆ మందుల్లో tissue plasminogen activator, reteplase, streptokinase, tenecteplase వంటి మందులు వాడతారు. థ్రాంబోలైటిక్ మందులు రోగి శరీరంలో ఇతర అవయవాల్లో రక్తస్రావం అయ్యే అవకాశం ఉంటే వాడరాదు.
రక్తం గడ్డకట్టకుండా మందులు వాడుతుంటే ఇవ్వరాదు. రక్తంలో ఆక్సిజన్ శాచురేషన్ తక్కువగా ఉంటే ఆక్సిజన్ ఇవ్వాలి. థ్రాంబోలైటిక్ మందుల తర్వాత కూడా రక్తపోటు తక్కువగా ఉండి రోగి షాక్లో ఉంటే ఇంటర్వెన్షన్ అవసరం ఉంటుంది. వ్యాయామం, రిహాబిలిటేషన్. హార్ట్ అటాక్ నుండి కోలుకున్న తర్వాత రోగికి ఆహారం, వ్యాయామం, సోషల్ సపోర్ట్ సంబంధించిన సలహా అవసరం. మానసిక విశ్రాంతి అవసరం. లోపల వ్యాధి తీవ్రతను అనుసరించి వ్యాయామం, సెక్స్కు సలహా అవసరం. హార్ట్ అటాక్ తర్వాత ఆరోగ్య స్థితి గుండెలో ఎంత భాగం దెబ్బతిన్నదో దాన్ని బట్టి ఆధారపడుతుంది. ఇప్పుడు వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ వలన సమస్యలు: గుండె కండరం బలహీనపడి గుండె పెరగడం, గుండె కొట్టుకోవడంలో అవకతవకలు, హార్ట్ ఫెయిల్యూర్ రావచ్చును. ఎక్యూట్ ఇన్ఫార్క్షన్లో గుండె అధిక భాగంలో తేడా వస్తే గుండె చుట్టూ నీరు చేరి ఆయాసం రావచ్చు. దీన్ని పెరికార్డియల్ ఎఫ్యూషన్ అంటారు. కొంతమందికి వెంట్రిక్యులర్ ఎన్యూరిజం రావచ్చు. ప్రపంచం మొత్తం మీద గుండె కారణం వల్ల మరణాలు చాలా సాధారణంగా చూస్తున్నాం. 12% మరణాలు కొరోనరీ ఆర్టరీ డిసీజ్ వల్ల వస్తున్నాయి. ప్రజల్లో గుండె జబ్బు పట్ల అవగాహన పెరిగింది. చాలామంది తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వ్యాయామంకి ప్రాముఖ్యత పెరిగింది. చిన్న పట్టణాల్లో కూడా యాంజియోగ్రామ్, యాంజియోప్లాస్టీ, కరోనరీ బైపాస్ ఆపరేషన్లు చేయడానికి వసతులు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ వంటి పథకాల వలన పేదవాడికి కూడా గుండె సంబంధించిన సమస్యలకు పరిష్కారం లభిస్తుంది.